హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవార్లు ఏ రోజు ఏ అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారో, అలాగే అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రం చదువుకోవాలన్నది ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి మొదటి రోజు కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే మనం ఇప్పుడు మంత్రం చదువుకుందాం. ఈ అమ్మవారికి మంత్రము బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత, బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. అలాగే రెండవ రోజు తెలుసుకుందాం. రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి నైవేద్యం పులిహోర అనేది సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి మంత్రము గాయత్రి హెహృతి సంధ్య ద్విజబృంద నిసేవిత, గాయత్రి వ్యకృతి సంధ్య ద్విజబృంద నిసేవిత అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి అమ్మవారికి. అలాగే మూడవ రోజు తెలుసుకుందాం. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి వడలు నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే మంత్రము పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి, పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇప్పుడు నాలుగవ రోజు అమ్మవారి గురించి తెలుసుకుందాం. నాలుగవ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. నాలుగవ రోజు ఈ అమ్మవారికి పాయసం నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే మంత్రం శ్రీ శివసైక్యత రూపిణి లలితాంబిక, శ్రీ శివ సఖ్యక్య రూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. అలాగే ఐదవ రోజు తెలుసుకుందాం. ఐదవ రోజు అమ్మవారు మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం సమర్పించుకోవాలి. అలాగే మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండయే విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండయే విచ్చే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇప్పుడు మనం ఆరవ రోజు గురించి తెలుసుకుందాం.
ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి నైవేద్యంగా కేసరి సమర్పించుకోవాలి. అలాగే మంత్రము మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ, మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇప్పుడు ఏడవ రోజు గురించి తెలుసుకుందాం. ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి నైవేద్యంగా శాకాన్నం పులగం సమర్పించుకోవాలి. అలాగే మంత్రం వచ్చి సరస్వతి శాస్త్రమయి గుహంబ గుహ్యరూపిణి, సరస్వతి శాస్త్రమయి గుహంబ గుహ్యరూపిణి అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇప్పుడు ఏడవ రోజు తెలుసుకుందాం. ఎనిమిదవ రోజు అమ్మవారు దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే మంత్రము దుర్గభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద, దుర్గభ దుర్గమ దుర్గా దుఃఖ దుఃఖ హంత్రి సుఖప్రభ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇప్పుడు తొమ్మిదవ రోజు గురించి తెలుసుకుందాం. తొమ్మిదవ రోజు అమ్మవారు మహిషాసురమర్దిని అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి నైవేద్యం పోలీలు, బెల్లమన్నం నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే మంత్రం కూడా అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని, అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. అలాగే పదవ రోజు అమ్మవారి గురించి తెలుసుకుందాం. పదవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి నైవేద్యం శనగలు, పానకం, వడపప్పు, బూరెలు నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి మంత్రం రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః, రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఇలా పది రోజులు కూడా అమ్మవార్లకి నవరాత్రుల్లో ఇంట్లో దీపారాధన చేసుకొని నైవేద్యం సమర్పించుకొని ఇలా మంత్రం చదువుకున్నామంటే ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీలు అన్నీ పోయి పాజిటివ్ వస్తుంది. అమ్మవారి కృప ఎప్పుడు మనపై, మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మి పూజిద్దాము అమ్మవారిని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను తెలుసుకున్న వరకు మీకు తెలియజేద్దామనేసి ఈ వీడియో అయితే చేశాను.